Hello everyone, welcome back to our channel Kavya Mee Inti Telugammayi. నిద్రపోమే చెప్పవా మళ్ళీ.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
Hello everyone, welcome back to our channel Kavya
Mee Inti Telugammayi.
మీరు ఎవరైనా ఫస్ట్ టైం ఈ వీడియో చూసినట్టయితే
మాకు పేరు కావ్య.
నేను ఇంతకు ముందు చాలా వీడియోస్ తీశాను, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒకసారి వెళ్ళి చూసి
ఇది అక్కమ్మ, ఇది చక్కమ్మ.
సో ఈరోజు day two in our Shirdi. ఒక ఫోటో కూడా దిగలేదు తెలుసా, మేము రెడీ అయ్యేసరికి మధ్యాహ్నం అయింది.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయిపోయింది కాబట్టి మేము లంచ్ చేయడానికి బాబా ప్రసాదం దగ్గరికి వచ్చాము. సో ప్లేస్కి వచ్చి మా మొహాలే చూపిస్తున్నాం అనుకోకండి, ఇక్కడ ప్లేస్ చూసాను మొత్తం టెన్ డేస్ ఉందన్నమాట. బట్ వీలైనంత వరకు ఈరోజు రేపు మొత్తం కలిపి ఒకే వ్లాగ్లో పెడతాను, ప్లేసెస్ అంతా చూస్తాను, ఎందుకంటే నేను ఎక్కువ మాట్లాడేసాను కదా. సో ఈరోజు మొత్తం ప్రాపర్గా చేస్తాను.
మనం తిన్న వెంటనే బయటకు వస్తే ఇక్కడ మనకి బాడీకి స్ట్రీట్ షాపింగ్ ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి, అన్ని ఉంటాయి. హలో ఫ్రెండ్స్, కెమెరామెన్
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
Hello friends, cameraman.
ఏంటిది గీత అది? ఏ ఫ్యాన్? అది ఫ్యాన్ ఏంది?
రెండు తీసుకున్నాం, రెండు రెండు తీసుకోగానే అది బోని పెట్టింది తలకి
ఎలాగా చూపించు ఫ్యాన్, అది ఎలా వర్క్ అవుతుంది?
మనం ఎంత కొట్టుకుంటే అంత గాలి వస్తుంది. తెలుగు నై బోలో, తెలుగు నై, ఇంగ్లీష్ నై, హిందీ నై, కరుంగి మాలా మ్యామ్, ఒరిజినల్ है, आपको डुप्लीकेट नहीं दूंगी ना। అక్క, if duplicate what we should do?
నేను ఇంతకుముందు టూ టైమ్స్ వచ్చా కానీ ఎప్పుడు ఎర్లీ మార్నింగ్ దర్శనంకి వెళ్ళలేదు. Good morning guys, welcome back to our channel Kavya Mee Inti Telugu.
Welcome back to my channel.
So ఈరోజు day three, our last day in Shirdi. ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా మమ్మీ? టైం ఎంత అయింది మమ్మీ? రెండు, two o'clock, two early morning two. Wow, నేను దేవతని మా నా వెనక వెళ్తురు చూడు.
నాకేం కనపట్టలేదు.
పొద్దు పొద్దున్నే రోడ్ల మీద ఎవరైనా చూస్తే నాకు పిచ్చి పట్టిందని ఇక్కడ బాబా హాస్పిటల్లో జాయిన్ చేస్తారేమో. రోడ్ల మీద వాకింగ్ ఐస్, గోయింగ్ ఫర్ దర్శనం. మీకు నేను బాబాని చూపిస్తాను. ఎవరు మా వెళ్ళేది ఈ టైంలో? మనం తప్ప రోడ్ల మీద ఎవరు లేరమ్మా. ఫోన్ అంట ఇలా మాట్లాడుతూ వెళ్ళకూడదంట. ఒక ఆయన చూశాడు దారిలో వెళ్తూ వెళ్తూ మన ఫోన్ పట్టుకొని వెళ్ళిపోతారంట.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
మమ్మీకి వచ్చిందా నడుమా, టైం అయిపోతుంది. అమ్మో, నా కాళ్ళు నొప్పి పుడుతున్నాయేమో తెలుసా. నిన్న మొన్న నాకు పెద్ద నీతి ఏమర్థమైందంటే చెప్పులు లేకుండా కూడా అప్పుడప్పుడు నడవాలి. నడవడం అలవాటు చేసుకోండి, ఇలాంటప్పుడు చచ్చిపోతాం. లేదంటే కాళ్ళన్నీ ఎర్రగా బొబ్బులు వచ్చేసి గైస్ రాత్రి పడుకోలేకపోయాను తెలుసా. నేను నిద్రపోలేదు. ఇప్పుడు టైం రెండు అయింది. రూమ్కి వెళ్ళిపోయి రీల్స్ చేసేసి అన్ని మెసేజ్లు అన్నింటికి రెస్పాండ్ అయిపోయి అన్నీ చెక్ చేసేసుకొని తర్వాత ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి మళ్ళీ రెడీ అయిపోయి గుడికి వెళ్తున్నాను. నిద్రపోలేదు, కాళ్ళంతా మంట, అడుగేయలేకపోతున్నాను. మా అమ్మ ఉందే నిద్రపోయింది, కాళ్ళు కూడా అత్తలేదు. చెప్పాక నీ కాళ్ళు నొప్పి పుడుతుంది అని
వస్తున్నా ఫ్రెండ్స్.
మళ్ళీ నడిపిస్తుంది. ఇప్పుడు ఏదైనా ఆటోలో వెళ్ళే వాళ్ళంగా చిన్నగా నడు, మనకు కాళ్ళు బాగాలేదు. ఏంటో గైస్, చేయి నొప్పి వచ్చినా తీయాలనిపిస్తుంది. ఈరోజు నేను అందంగా ఉన్నాను కదా.
ఓరి దీని అసలు.
ఇది షిరిడి రోడ్లు ఎంత ఖాళీగా ఉన్నాయి చూడండి గైస్. మేము తప్ప ఎవరు లేవలేదు. నాకు తెలిసి మీరు కూడా అందరు నిద్రపోతూ ఉండి ఉంటారు.
నువ్వు మెయిన్ రోడ్డుకి వెళ్ళావు, వీడియో లేదు ఏం లేదు, ఫోన్
ఫోన్ ఎత్తుకొని వెళ్తారు. మేము వచ్చి మూడు రోజులు అవుతుంటే మీకు చూపించడానికి నాకు ఇప్పుడే కుదిరింది గైస్. యాక్చువల్లీ మనకు ఆ కుండలోంచి వాటర్ పడుతూ ఉంటాయి. ఈ గోపురం కోసం నేను వచ్చిన దగ్గర నుంచి ఎదుగుతున్నా గైస్. చూపించేసాను, నేను కూడా చూశాను. అదే Baba temple. Shirdi is my favourite place యార్, because ఇదే డబ్బున్నోడు లేనోళ్ళు అందరూ సుఖంగా బతికేయచ్చు. ఐదు రూపాయల చెప్పులకి, మొబైల్కి ఐదు రూపాయలు, చెప్పులు అయితే ఫ్రీ ఫ్రీ ఫ్రీ. లోపలికి ఎంట్రీ అవ్వగానే ఇలా ఉంటుంది గైస్. ఇక్కడ మన రూమ్స్ తీసుకోవాలి, దర్శనంకి టికెట్స్ కావాలని బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి మీరు లైవ్లో బాబా గారిని దర్శించుకోవచ్చు. మా కిరీటం తీసేశారు తెలుసా, నైవేద్యం పెట్టగానే కిరీటం తీసేశారు. మనం బయటికి రాగానే తీసేశారు. సాయిబాబా. మా ఆగుమా, ఎందుకు అంత ఫోటో దిగారు
అయ్యా
గైస్? మనతో మహారాష్ట్ర వాళ్ళు సెల్ఫీ దిగారు గైస్.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఏంది వింతలు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు.
ఎందుకు వెళ్ళాలంటే క్లోజ్ అయింది.
ఎవరికీ పద్ధతి లేదు, ఎవరికీ బాధ్యత లేదు, ఎవరికీ జాలి లేదు.
చెప్పు గీత ఏదో ఒకటి.
ఇది పేరు కూడా నాకు తెలియదు, పట్టుకొని వచ్చారు.
పన్నెండవ జ్యోతిర్లింగం.
ఏంది
జ్యోతిర్లింగం
ఎంత దూరం వచ్చి మళ్ళీ గుళ్ళ తిప్పుతున్నారు ఎంత అక్క అర్థం కాదు.
తప్పు అనకూడదు, దేవుడు. హాయ్ అత్త, హాయ్.
Grishneshwara temple, Grishneshwara temple twelfth Jyotirlinga అయిపోయింది. ఇప్పుడు ఏ ఎవరు వెనక్కి పూసలు అమ్ముకునే అమ్మాయి ఈ నిన్నున్నాయి గీత మెడలో చేంజ్ ఉండి గైస్. తొందరపడి వంద రూపాయలు పెట్టేశాను, ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా. తర్వాత తెలిసింది వాడు వందకి కూడా రెండు ఎత్తున్నాడు.
వాడు కొట్టి చూపుతున్నాడు, ఇది రాయదు డూప్లికేట్ అని.
ఎంత మోసపోయింది తెలుసా రాయని కొనుక్కున్నా, కానీ ఇది కూడా ప్లాస్టిక్.
పోయాం మోసం.
మీరు వస్తే నాలా మోసపోకండి, కొంచెం ఆగండి, నచ్చింది కదా అని తొందరపడి డబ్బులు పెట్టేయకండి.
ఆడు వాడాలి అంతే, తగ్గుతా ఉండాలి. ఆడు కాదు ఇంకొకటి.
ఎంత బాధేస్తుంది తెలుసా, ఇంకా నాకు ఆ యాభై రూపాయలు గుర్తొస్తుంది.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
అంత పెద్ద యూట్యూబర్ అండి పదికి ఇరవైకి బేరం ఆడతారన్నారు నిన్న. ఆ మూమెంట్లో మనల్ని గుర్తుపట్టారని ఆనందం ఆశ్చర్యంలో చెప్పలేకపోయాను. కానీ పది రూపాయలైనా డబ్బులే కదా, ఎంత కష్టపడితే అవుతుందో తెలుసా. ఆ పది రూపాయలు సంపాదించడం నేను ఎంత కష్టపడ్డాను తెలుసా, నాకే ఆ విలువ తెలిసిద్ది.
ఆ సినిమాలో మా అమ్మాయి క్యారెక్టర్ మక్కేది కూడా మీరు పెద్ద.
కొడతా. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి సీనరీ, వావ్ గ్రీనరీ సీనరీ. ఒకప్పుడు ఇలాంటివన్నీ చూస్తే వావ్ ఎంత బాగుందని కాసేపు చూసుకొని గుర్తుగా రెండు ఫోటోలు తీసుకున్నాను. ఇప్పుడు ఇలాంటి సీనరీ చూస్తే అబ్బా రీల్ చేస్తే ఇక్కడ ఎంత బాగుండిద్ది అనిపిస్తుంది. ఈరోజు యాక్చువల్లీ మొత్తం four places guys. Grishneshwar temple, పడుకొని ఉండే ఆంజనేయ స్వామి టెంపుల్,
నడవాలి నడవాలి నడవాలి, నాన్నోళ్ళు వెళ్ళిపోయారు.
Ellora caves and then next last mini Taj Mahal. నువ్వు ఫోన్ ఊపేసి ఫోన్ ఊపేసి
ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
బాగుంది బాగుంది.
మొత్తం చూసేద్దాంరా. ఓయమ్మా గైస్, మీకు చూస్తే నేను కూడా ఫోన్లో నుంచే చూస్తున్నాను, రియల్గా చూడలేకపోతున్నాను గైస్. వావ్, నాలుగు రోజులా? బా కొండని ఇలా చెక్కారా నానా? బా what talented persons. వాళ్ళు ఇటు మీద ప్రాక్టీస్ చేశారు, కొన్నిటికి మొహాలు కూడా లేవు. అంటే పాతకాలంలో వాళ్ళకున్న టాలెంట్ అంతా ఈ కొండ మీద వినియోగించారు, అది ఇలా అయిందనమాట.
వాళ్ళే జొక్కు నాలే నొరుక్కున్నారా?
ట్రై చేశారు, తొండం రాలా. ఇదిగో ఇన్నిటి మీద ట్రై చేశారు, ఏదో ఒక ఏనుగు వచ్చే ఉండిద్ది. ఇదిగో దీనికి సగమే వచ్చింది, అది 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 ఆడందో చూడు తొండం.
ఏం ఏం ట్రై చేశారు?
వాళ్ళు ప్రాక్టీస్ చేశారు గీత చెక్కడం.
చెక్కమా? యుద్ధాలకి ఏనుగులు నరకడానికి ప్రాక్టీస్ చేశారు.
యుద్ధాలకి ఏనుగులు ఎందుకు నరుకుతారు గీత?
నీ తెలివికి, నీ ఆలోచన విధానానికి, నీ ఐడియాలజీకి టేక్ ఏ బో.
ఆడ మనుషుల్ని ప్రాక్టీస్ చేస్తున్నట్టున్నారు
గైస్. ఇప్పుడు మా నాన్న ఇంకో ఫిలాసఫీ చెప్పాడు, అన్నీ నీట్గా చెక్కారంట కానీ ఊడిపోయినాయి అంట గైస్. నాన్న మళ్ళీ చెప్పు నాన్న.
అన్నీ నీట్గా చెక్కారు, అవి ఊడిపోయినాయి.
రాయి ఊడిపోయిద్దన్న,
కొన్ని సంవత్సరాల క్రితం
ఊడిపోయినాయి అంట గైస్. ఇప్పుడు గీత వాడు చెప్పి, నేను వాడు చెప్పి, మా నాన్న వాడు చెప్పాడు. మీకు ఎవరికైనా తెలుసుంటే ఏది కరెక్ట్ మీరే చెప్పండి.
ఏ ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
అమ్మ రాళ్ళు గుచ్చుకుంటుంది. మనం థర్డ్ ప్లేస్కి వచ్చాము, హనుమాన్ టెంపుల్. ఇక్కడ ఆంజనేయ స్వామి పడుకొని ఉంటాడంట. ఎప్పుడైనా చూసారా? నా వాయిస్ ఏమైనా వినిపిస్తుందా? నాకు ఫుల్ నిద్ర వస్తుంది తెలుసా. నా కళ్ళు చూడండి, you can see ఎంత అలసిపోయినాయో. చెయ్యి నొప్పి వస్తుంది. నన్ను ఎవరు వీడియో తీసేవాళ్ళు లేరు, నేనే తీసుకోవాలి.
నాన్నలు చూస్తే తిడతారు ఇప్పుడు. ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారు?
నైట్ అంతా మేల్కొని ఉన్నాం కాబట్టి నిద్ర కూడా లేదు.
కిత్నా పైసే?
బీస్ రూపీ ఇది కొందో పెట్టదో బేరమాల మాత్రం ఆడిద్ది గైస్.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
కొందో ఊరకట్ట అడిగిద్ది అంతే. ఏదో ఒకటి కొనింది గైస్. నేను చార్మినార్ ఇచ్చాను, హైదరాబాద్ వచ్చినప్పుడు నేను చార్మినార్ ఇచ్చానని ఇప్పుడు నాకు Taj Mahal ఇచ్చింది గీత. సో ఎస్, మీకు అర్థమైపోయింది. ఇప్పుడు మనం ఎక్కడున్నాం?
మినీ Taj Mahal.
ఈ అమ్మాయి ఇక్కడ చాలు గైస్ ప్లీజ్.
డారా బుజ్జి అనుకుంటున్నావేంది?
మళ్ళీ
ఎక్కడికి వెళ్తున్నాం మనం? Taj Mahal దగ్గర.
మీతో పాటు నేను కూడా ఫోన్లో నుంచే చూస్తున్నాను గైస్. Taj Mahal కనిపిస్తుందా guys? Taj Mahal
If you want to ask what is so tricky about brass, then we'll answer.
అది ఒరిజినల్ బ్రాస్ అంటున్నాను door.
Nothing living to be depicted. Flowers are allowed, birds and animals would not be.
Situation తెలియదు ఎవరికి ఆడేది కట్టుకోవాలని.
So this is the original plan, but this has been added later. Flowers that are shown here, I don't know how many of where they are from India. Because you'll see a lot of dahlia, you'll see hibiscus could be Indian.
అంతకుముందు లోపలికి వెళ్ళనిచ్చేవాళ్ళు అంట.
ఐదు పది ఇన్సైడ్ here.
ఎందుకు అంత ఉపయోగం లేదు?
డబ్బులు వేస్తుంటే వద్దు వేస్తున్నారని మూసేసేలా చూసేవాళ్ళు వెళ్ళి.
ఆ ట్యాప్నర్ అన్ని మూసేసారు, లోపలికి వెళ్ళనిట్లేదు.
అట్ట వేయకూడదు, ఎందుకు?
మోకాల పాలు కట్టినట్టు.
అదిగో నానా ఊరి
ఏం డబ్బులు వామ్మో, ఐదు వందల కాగితాలు ఐదు
అట్ట అట్ట డబ్బులు వేస్తున్నారని మూసేసారంట తెలుసా? లేదంటే ఆ కిందకెళ్ళి మనం ముట్టుకోవచ్చు అంట. ఆ ముట్టుకోవచ్చు అంట.
అలా ఏమన్నా దేవతలయ్యింది వెళ్ళి ముట్టుకోవడానికి.
డబ్బులేసి అట్ట ఆగం చేస్తున్నాను ఆఫీస్. ఊరే నాయన ఎందుకు ఇట్లాగా? వారానికి ఒకసారి డబ్బులను చేస్తారంట అయ్యి.
తీసి ఏం చేస్తారు?
ఈ వారంలో వచ్చిన డబ్బులు ఇవన్నీ ఏం చేస్తారు వాళ్ళు, వాడుకుంటారు.
ఫోటో తెస్తున్నావా?
ఇది చిన్ని Taj Mahal. Taj Mahal ఎలా ఉంది మేరీ ముంతాజ్? నీకోసం కూడా ఇలాంటిది ఒక కట్నామా?
వద్దమ్మ, అంత త్యాగం
ఏ నచ్చలేదమ్మా Taj Mahal?
బతుకున్నాం ఒక ముద్ద అన్నం పెట్టండి, చచ్చిపోయిన సమాధి కట్టు.
Okay, we will meet in the next class.
ఎంత మాట అన్నావమ్మా. ఆ గుట్టేందత్తా చలి పుడుతుంది గాయ్స్, ఫుల్ వర్షం పడుతుంది. ఏంటి ఈ వర్షం? ఇంటికి ఎలా చేరుకోవాలి? ఇంత వర్షం పడుతుంది అమ్మ నిద్ర లేవలేదు తెలుసా గైస్. మీకు క్వశ్చన్ తెలుసా? గీత కింద పడింది. గీత నిద్రపోయింది, నిద్రపోయినట్టు డబేల్ కింద పడింది. వర్షం. Waiting for train guys.